మాత్రమే కూర్చొని, మీరు కూర్చున్నా నిలుచున్నా అందరం కూడా ఈ సమయంలో ప్రభువుని ఆరాధిద్దాం. మన రెండు చేతులు పైకెత్తి, ప్రతి ఒక్కరం కూడా మన రెండు చేతులు పైకెత్తి, ఆకాశం వైపు మన రెండు చేతులు పైకెత్తి, కళ్ళు మూసుకొని మన నోర్లు తెరిచి అందరం కూడా యేసయ్యను బిగ్గరగా స్తుతిద్దామా? యేసయ్యా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు, గొప్ప దేవుడా మీకే వందనాలు, సర్వశక్తిమంతుడా మీకే స్తోత్రాలని అందరం కూడా నోరు తెరిచి ప్రభువును స్తుతిద్దాం.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు. పరిశుద్ధుడా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు.
నోరు తెరిచి ప్రభువును స్తుతిద్దాం. అందరం బిగ్గరగా, ఇంకా మీ స్వరాలు వినబడాలి, ఇంకా మీ స్వరాలు వినబడాలి.
మీకే స్తుతులు, మీకే స్తుతులు, మీకే స్తుతులు, మీకే స్తుతులు, మీకే స్తుతులు.
స్తోత్రాలయ్యా, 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 స్తోత్రాలయ్యా. యేసయ్యా మీకే వందనాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడా మీకే వందనాలు, స్తోత్రాలయ్యా.
పరిశుద్ధుడా మీకు వందనాలు,
సర్వశక్తిమంతుడా మీకే వందనాలయ్యా. అందరం కూడా ప్రభువుని స్తుతిద్దాం. ఆయన చేసిన మేలులను జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మన ఎడల చూపుతున్న కృపలను జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఇచ్చిన రక్షణను జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఏ రీతిగా మనల్ని పోషిస్తున్నాడో, సంరక్షిస్తున్నాడో, నడిపిస్తున్నాడో, బ్రతికిస్తున్నాడో అన్ని విషయాలను జ్ఞాపకం చేసుకొని ఈ సమయంలో ప్రభువుని స్తుతిద్దాం.
పరిశుద్ధుడా మీకు వందనాలు. నమ్మదగిన దేవా మీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు. మీకే స్తుతులు, మీకే స్తుతులు, మీకే స్తుతులు, మీకే స్తుతులు, మీకే స్తుతులు.
ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
పరిశుద్ధుడా వందనాలు, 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 వందనాలు.
స్తోత్రం, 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 స్తోత్రం.
మీకే స్తుతులయ్యా, మీకే స్తుతులయ్యా, మీకే స్తుతులయ్యా. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు మీ రెండు చేతులు ఆకాశం వైపుగా ఎత్తి ఈ సమయంలో దేవాది దేవుణ్ణి ఆరాధించినట్లుగా, దేవాది దేవుణ్ణి మహిమపరచునట్లుగా ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు కూడా నోర్లు తెరిచి రెండు చేతులు ఆకాశం వైపుగా ఎత్తి
స్తోత్రం, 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 స్తోత్రం.
యేసయ్యా మీకు వందనాలని చెప్దామా?
హల్లెలూయా, హల్లెలూయా,
స్తోత్రాలయ్యా, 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 స్తోత్రాలయ్యా.
పరిశుద్ధుడా మీకు వందనాలని చెప్దామా?
హల్లెలూయా, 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 హల్లెలూయా.
యేసయ్యా మీకు స్తుతులయ్యా, యేసయ్యా మీకు స్తుతులయ్యా. పరిశుద్ధుడా మీకు వందనాలు, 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 వందనాలు.
స్తోత్రం, స్తోత్రం,
ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు కూడా నోర్లు తెరుద్దాం. ఈ సమయంలో పరిశుద్ధ సంఘముగా దేవాది దేవుణ్ణి మనందరము కలిసి ఆరాధించినట్లుగా ఆత్మతో సత్యముతో దేవాది దేవుని మనందరము కూడా ఈ సమయంలో సంఘముగా ఆరాధించినట్లుగా ప్రతి ఒక్కరు కూడా నోర్లను బిగబట్టుకున్నట్లుగా నోర్లు తెరిచి దేవుణ్ణి ఆరాధిద్దామా? బిగ్గరగా, బిగ్గరగా ప్రతి ఒక్కరు కూడా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
పరిశుద్ధుడా స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఒక చక్కని పాటను పాడుతూ ఈ సమయంలో మనందరం కూడా దేవుణ్ణి ఆరాధించుకుందాం. నన్ను చూచువాడా నిత్యము కాచువాడా అన్న ఒక పాటను పాడదాం. స్తోత్రాలు తండ్రి.
పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూన ఆవరించావు, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట నిలిచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా.
పాడదామా?
నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు.
స్తోత్రం యేసయ్యా, నీకే వందనాలయ్యా. మమ్మలను చూస్తున్న దేవుడవయ్యా, మమ్మల్ని కాచే దేవుడవు నీవై ఉన్నావయ్యా. మమ్మల్ని పరిశోధించి తెలుసుకున్న దేవుడవయ్యా, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
మహానిరక కాని అరణ్యమున స్నేహించిన వాడును నేనేని మాట్లాడుతున్న దేవుడు. ఆ ఎడారి అనుభవాల్లో, ఆ అరణ్య మార్గములో నన్ను ఎవరు చూడట్లేదు, నన్ను పట్టించుకునేవారు నాకు ఎవరు లేరు అనుకుంటున్న హాగరును చూసిన దేవుడు ఎల్రోయి దేవుడు నీ దేవుడు. ఈరోజు బహుశా నీ పరిస్థితిని ఎవరు చూడట్లేదు అనుకుంటున్నావేమో.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నీ కష్టాన్ని, నీ బాధలను, నీ శ్రమలను, నిందలను, అవమానమును, అనారోగ్య పరిస్థితిని బహుశా ఎవరు చూడట్లేదేమో అనుకుంటున్నావేమో.
పరిశుద్ధాత్మ దేవా, మీకే వందనాలయ్యా. ప్రతి ఒక్కరిని నింపండి అయ్యా. సంతోషం, సమాధానం.
నిన్ను చూచుచున్నవాడు ఎల్రోయి దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న నీ దేవుడు. ఆయన చూసేవాడు మాత్రమే కాదు, ఆయన అన్నిటిని చూసుకునేవాడు. ఆయన యెహోవా.
ఈరే. స్తోత్రం.
తలంపులు తపనలు
మళ్ళీ పాడదామా? తలంపులు తప్పనయు
తలంపులు తపనలు
అన్ని ఆయన ఎరిగి ఉన్నాడు. తలంపులు తప్పనయు.
తలంపులు తపనలు
ధన్యవాదం. ధన్యవాదము యేసు రాజాని రెండు చేతులు జోడించి ధన్యవాదం.
చప్పట్లు కొడదాం అందరం కూడా. ప్రభువును స్తుతిద్దాం, ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. వెనుకను ముందును మనల్ని ఆవరించిన దేవుడు, తన చేతులను పట్టి మనలను నడిపిస్తున్న దేవుడు మన ప్రభు అయిన యేసయ్య. ఇమ్మానుయేలు దేవునిగా మనకు తోడై ఉండి మనల్ని విడువక, మనల్ని ఎడబాయక, ఇదిగో యుగ సమాప్తి వరకు నేను మీతో కూడా ఉంటానని వాగ్దానం చేసినటువంటి దేవుడు తన దయతో మనందరినీ కప్పి, తన కేడెముతో మనందరినీ కప్పి, మన చేయి పట్టి ఆయన మనల్ని నడిపిస్తున్న దేవుడు ఆయన. ఆయనను స్తుతిద్దాం, ఆయనను ఆరాధిద్దాం, ఆయన నామాన్ని ఘనపరుద్దాం. యేసయ్యా మీకే వందనాలని చెబుతూ
వెనుకను ముందును కప్పి
చుట్టూ నన్ను ఆవరించావు, వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. చేతులచే అనుదినము బట్టి నీవే నడిపించావు. నీ చేతులచే అనుదినము బట్టి నీవే.
మళ్ళీ పాడదామా? వెనుకను ముందును
వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. చేతులచే అనుదినము బట్టి నీవే నడిపించావు. నీ చేతులచే అనుదినము బట్టి నీవే నడిపించావు. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం. అందరం కూడా ధన్యవాదాలు చెప్తాం. యేసయ్యకు వందనాలు చెప్తాం. యేసయ్యా, నీకే వందనాలయ్యా. హృదయపూర్వకంగా ప్రభువును స్తుతిద్దాం, ప్రభువును ఆరాధిద్దాం. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా. నన్ను చూచువాడా,
నన్ను చూచువాడా,
పిండమై ఉండగా మనల్ని చూసిన దేవుడు, తల్లి గర్భములో పిండముగా ఉన్నప్పుడే మనల్ని ఎరిగిన దేవుడు, మనల్ని చూసిన దేవుడు, మనల్ని ఏర్పరచుకున్న దేవుడు ఆయన. ఆశ్చర్యకరముగా మనల్ని నిర్మించినటువంటి దేవుడు ఆయన. ఇదిగో నీవు నన్ను కలుగజేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును కలుగుతున్నవని దావీదు దేవుణ్ణి స్తుతించినట్టుగా, నేను పిండమునై ఉండగానే నీ కన్నులు నన్ను చూసినవయ్యా, నా స్థాపకుడవు నీవే, నా ఆధారము నీవే నాయనా అని దావీదు ప్రభువును స్తుతించినట్టుగా, మన దినములన్నీ కూడా ఆయన తన గ్రంథములో లెక్కించినట్టుగా, తన ప్రేమను తన కృపను మన ఎడల ఆయన విస్తరింపజేస్తుండగా ఆయనకు మనం మరుగై ఉండలేదని, ఆయనకు మనం మరుగై ఉండలేదని మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును స్తుతిద్దాం. తన కనుపాప మనల్ని కాపాడుతున్న దేవుణ్ణి స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
పిండమునై ఉండగాని కన్నులకు మరుగై నేనుండలేదయ్యా. పిండమునై ఉండగాని కన్నులకు మరుగై నేనుండలేదయ్యా.
విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుతున్నది. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుతున్నది. పిండమునై ఉండగా,
పిండమునై ఉండగాని కన్నులకు
మరుగై నేనుండలేదయ్యా.
పిండమునై ఉండగాని కన్నులకు
మరుగై నేనుండలేదయ్యా. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుతున్నది. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుతున్నది.
పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట నెలేచి ఉండుట, కూర్చుండుట నెలేచి ఉండుట
బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. నన్ను చూచువాడా. రెండు చేతులు పైకెత్తుదామా? నిత్యం కాచువాడా. అందరం పాడదామా?
నన్ను
నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. మళ్ళీ పాడదాం. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట నిలేచియుండుట, కూర్చుండుట నిలేచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. మళ్ళీ పాడదాం. బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు.
పరిశుద్ధాత్మ దేవుడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము.
స్తోత్రాలయ్యా.
పరిశుద్ధ దినమందు ఉదయకాల సమయంలో నీ సన్నిధానాన్ని సమీపించి నా ప్రతి ఒక్క బిడ్డని మీరు దర్శించమని వేడుకుంటున్నాము యేసయ్య. ఉదయకాల సమయము అయ్యా, గడిచిన కాలమంతా నీ యొక్క చల్లని దయగల రెక్కల కింద మమ్మలను, మా కుటుంబాలను, సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము. గడిచిన వారమంతా ప్రతి ఒక్క పరిస్థితుల్లో మీరు మాతో ఉంటూ, గడిచిన నెలంతా నీ కాపుదలను మా మా మీద ఉంచినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. అయ్యా, మేము కూర్చుండుట, లేచుట, ప్రతి ఒక్క పరిస్థితి, ప్రతి ఒక్క విషయము కూడా నువ్వు బాగుగా ఎరిగి ఉన్నావయ్యా. నీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాము. మమ్మల్ని చూచే దేవుడవు, మమ్మల్ని కాచే దేవుడవు, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఆనాడు అరణ్యములో హాగరు మొరను విన్న దేవుడవు. ఉదయకాల సమయంలో నీ సన్నిధానంలో బిడ్డలు ఎంతమంది అయితే నీ సన్నిధానంలో మొరపెడుతున్నారో, ఎంతమంది అయితే నీ పాదాల చింత చేరి అయ్యా నీకు అబ్బా అయ్యా అని మొరపెడుతున్నారో, ప్రతి ఒక్క ప్రార్థన మీరు ఆలకించండి.
స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా,
ప్రతి ఒక్క బిడ్డకు మీరు జవాబు దయచేయమని అడుగుచున్నాం యేసయ్యా. చూచేవాడా మీకే వందనాలు. ఉదయకాల సమయంలో పాటల ద్వారా, స్తుతుల ద్వారా కేవలం నీ నామం మాత్రమే మహిమ పొందుకున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
వాక్య ధ్యానంలోకి వెళ్ళుచుండగా జరుగుతున్న ప్రతి ఒక్క కార్యక్రమంలో మీరు మాతో ఉండమని వేడుకుంటున్నాము. నీ యొక్క దాసుని ఏడంతల ఆత్మతో అభిషేకించి మీరు బలంగా వాడుకోమని అడుగుచున్నాం యేసయ్యా. ఈ యొక్క ప్రాంగణము చుట్టూ నీ షెకెనా మేఘమును ఆవరింప చేయండి. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి మీకు వందనాలు. రావాల్సిన ప్రియులు అనేక మంది ఉన్నారు. నీ చిత్తమైతే వారందరినీ కూడా త్వరగా తీసుకొని రమ్మని వేడుకుంటూ జరుగుతున్న ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నీకు హస్తాలకు అప్పచెప్పుకుంటూ మీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపించుకుంటూ యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నామా పరమ తండ్రి.